ఏపీలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ పర్వం జోరుగా సాగుతోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramachandrapuram నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పిల్లి సూర్యప్రకాశ్ నామినేషన్ వేశారు. Ramachandrapuram నియోజకవర్గంలో వన్ సైడ్ గా అత్యధిక మెజారిటీతో గెలుస్తానంటున్న సూర్యప్రకాష్తో మా ప్రతినిధి Satish face to face.
Ambedkar Konaseema జిల్లా Ramachandrapuram లో నామినేషన్ల పర్వం అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి వైసీపీ అభ్యర్థిగా పిల్లి సూర్యప్రకాష్ నామినేషన్ కూడా దాఖలు చేశారు. ప్రస్తుతానికి మనతో పాటు సూర్యప్రకాష్ అయితే ఉన్నారు. వారిని అడుగుదాం. చెప్పండి, ఇప్పుడు నామినేషన్ వేశారు, ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు, అసలు ఎలా ఉంటుంది పోటీ?
ఖచ్చితంగా నేనైతే బలంగా చెప్తున్నాను, Ramachandrapuram నియోజకవర్గంలోని రాష్ట్రంలోని గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ప్రమాణ స్వీకారం రెండోసారి చేసేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఎటువంటి అనుమానం లేదు.
అంటే Ramachandrapuram నియోజకవర్గంలో కూటమి ప్రభావం ఏ స్థాయిలో ఉండబోతుంది? ఆ ప్రభావం అంటే ఇప్పుడు మన Ramachandrapuram కనుక చూసుకుంటే కనుక రెండు సామాజిక వర్గాలపై ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే మాత్రం ఉంది. అలా ఆ సందర్భంలో కనుక చూసుకుంటే జనసేన పార్టీ అటువైపు ఉంది కనుక ఎటువంటి ప్రభావం ఉండేవారు?
ప్రభావం ఎటువంటిది లేదు. ఇప్పుడే మీరు చూసుంటారు, పెద్ద ఎత్తున ప్రజలందరూ ఎటువంటి స్పందన ఉందో మీ అందరూ కూడా ర్యాలీతో మేము పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ద్రాక్షారం నుంచి Ramachandrapuram వరకు ర్యాలీగా బయలుదేరి ఇప్పుడు నామినేషన్ దాఖలు చేయడం ఇదే నిదర్శనం. Ramachandrapuram నియోజకవర్గంలో మరొక 30 రోజుల్లో ఎటువంటి తీర్పు రాబోతుంది అనేది ఇది నిదర్శనం. ఖచ్చితంగా వన్ సైడ్ ఇక్కడ ఎలక్షను, అటు సైడ్ ఏమీ లేదు, ఉత్తుత్తు మాటలు తప్ప.
గెలిచిన వెంటనే Ramachandrapuram నియోజకవర్గ ప్రజల కోసం ఏం చేయబోతున్నారు?
మీ అందరికీ తెలుసు, ఇక్కడ ప్రధానంగా 3 సమస్యలు ఉన్నాయి. ఒకటి, కాజులూరు టు గొల్లపాలెం రోడ్డు, ఒక రోడ్డు ప్రధానంగా రోడ్డు అయితే మెయిన్ రోడ్డు ఉందో ఆ రహదారిని ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గెలిచిన రోజు నుంచి ఆ యొక్క రహదారిని పూర్తి చేస్తానని బాధ్యత నేను తీసుకుంటానని మనం చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ రాజ్యసభ సభ్యులుగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. అదేవిధంగా అమలాపురం పార్లమెంట్ ఎంపీగా రాపాక వరప్రసాద్ గారు ఉంటారు. కాబట్టి వారి ఇద్దరిని కూడా సమన్వయం చేసుకుంటూ అమలాపురం టు కోటిపల్లి ఏవైతే రైల్వే లైన్ ఉందో, బ్రిడ్జ్ ఉందో అది కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని మనం చేసుకుంటాం.
చివరిగా ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
30,000 పైనే.
Ramachandrapuram నియోజకవర్గంలో అయితే మాత్రం గెలుపు వన్ సైడ్గా కాబోతుంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం Ramachandrapuram నియోజకవర్గంలో నామినేషన్ అయితే మాత్రం పిల్లి సూర్యప్రకాష్ వేశారు. గెలుపు కూడా సుమారుగా 30,000 మెజారిటీతో కూడా గెలుస్తాను, గెలుపు కూడా వన్ సైడ్ అవుతుందని చెప్పి సూర్యప్రకాష్ అయితే మాత్రం ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Ramachandrapuram నియోజకవర్గం నుండి.
ప్రసాద్ పక్కలకి ప్రసాద్.